రైల్వే జోన్ ఆ రోజు మాట ఇచ్చారు, మమ్మల్ని ఎం ఎంపీలు గెలిపించండి, ఎంపీలు గెలిపిస్తే ప్రధానమంత్రి గారు మెడలు వంచి మీరు ఎన్ని సాధిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వలేదా మీరు ఎలక్షన్లో? మరి ప్రజలు నమ్మి ఇరవై రెండు ఎంపీలు గెలిపించారే, అవి కాకుండా ఆరేమో రాజ్యసభలు వచ్చాయే. మీరు మీరంతా కలిసి ఢిల్లీలో ఏం పీకుతున్నారయ్యా? ఏ గడ్డి పీకుతున్నారయ్యా? మీరు ఏం సాధించారయ్యా? మెల్ల వంచారా? ఢిల్లీ వెళ్ళేప్పుడల్లా ప్రధానమంత్రి కాళ్ళ మీద పడి కాళ్ళకు దండం పెట్టి నమస్కారం పెట్టి వస్తున్నారు తప్పించి ఏం సాధించారు మీరు? ఇవాళ రైల్వే జోన్ ఎందుకు సాధించలేకపోయారు? ఆ రోజు మాట ఇవ్వలేదా? ఇవన్నీ చేయరు కానీ విశాఖపట్నం డెవలప్ చేసేస్తాం, సుందరమైన నగరంగా డెవలప్ చేస్తామని చెప్పి మాట్లాడడానికన్నా సిగ్గుండాలి కదా మనకి. అసలు మన ఇంట్లో సిగ్గు లజ్జ ఉందా? సిగ్గు లజ్జ ఉంటే ఈ విధంగా మాట్లాడతారా మీరు? పూర్వం ఎవరో అన్నాడట, కన్నతల్లికి భోజనం పెట్టలేదు కానీ పిన్నమ్మకి బంగారం గాజులు చేస్తానని చెప్పాడట నీలాంటోడే. అంటే ఇప్పటికైనా కొంచెం సిగ్గుపడి మాట్లాడడం నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ విశాఖపట్నం ప్రజలే కాదు, ఉత్తరాంధ్ర ప్రజలు నీలాంటి దోపిడీదారుల్ని, దొంగల్ని ఎప్పుడూ కూడా ప్రోత్సహించరు. అది మాత్రం గుర్తుంచుకోమని చెప్పి vijayasaireddy గారికి సందర్భంలో మనం చేస్తున్నాను. vijayasaireddy గారు, పంది ఎంత బలిసినా నంది అవదు. అర్థమైందా మీకు? పంది ఎంత బలిసినా నంది అవదండి. అలాగే మీరు ఏటు ఓ దోపిడీదారుడు, క్రిమినల్. మీరేదో ఉద్ధరిస్తాను అంటే విశాఖపట్నం ప్రజలు నమ్మడానికి అంత పిచ్చోళ్ళు కాదని చెప్పి ఒకసారి అర్థం చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడడం మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తున్నాను.